నియోజకవర్గం వెల్దుర్తి మండలం గంగలకుంట గ్రామంలో ఉన్నాము. మరి కొన్ని రోజులు ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఇక్కడ ప్రజలు ఎవరిని గెలిపించుకుంటారో అడిగి తెలుసుకుందాం రండి. మరి కొన్ని రోజులు ఎలక్షన్స్ రాబోతున్నాయి. మీరు ఎమ్మెల్యేగా ఎవరు కోటేసి గెలిపించుకుంటారు?
మేము జగన్కి.
ఎందుకని?
అంతే, మేము ఎత్తానను, మేము అంటే వేసేది.
పింఛన్ వస్తుందా? పింఛన్ పథకాలు వస్తున్నాయి అన్ని?
పింఛను.
నా పేరు పాపారాణి.
మరి కొన్ని రోజులు ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు మీరు?
జూలకంటి బ్రహ్మారెడ్డిని.
ఎందుకనండి?
బ్రహ్మారెడ్డి కాబోయే రోజులలో వరకు పుడిసాలు తెస్తాడని పంట పొలాల ద్వారా మేము ఇటైతే మరీ ఘోరంగా ఉన్నది.
ఏ ఊరికి ఏమైనా సమస్యలు ఉన్నాయా?
ఈ ఊరికి అర్జెంటుగా వరకు పుడిసాలు కావాలి.
సీఎంగా ఎవరు కావాలండి?
చంద్రబాబు నాయుడు,
ఎంపీగా అండి?
లావు కృష్ణదేవరాయలు.
కుమార్. Okay okay.
నా పేరు లింగాపురం, మాది మాచర్ల కాడ. నా పేరు
మరి కొన్ని రోజుల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు మీరు?
మాకు ఎవరు బాగు చేస్తే వాళ్ళు గెలిపించుకుంటారు. కానీ నాకు వద్దా ప్రశ్న కూడా రావట్లేదు. మరి ఆ డబ్బులు లేవు, మరి ఇల్లు లేదు, బాగు లేదు, అన్ని ఇస్తామని జగన్ అంటుండు, చంద్రబాబు నాయుడు అంటుండు. మరి ఎవరు ఏది మేము దగ్గరికి వెళ్తే ప్రెసిడెంట్ నిలబడి దగ్గరికి వెళ్తే నిలబడతారు మెడబెట్టి. ఇదేనా పెద్దతనం వాళ్ళకి? ఇదేనా గొప్ప? వాళ్ళు సరిగ్గా ఉంటే మేము పది మందిని కలుపుకొని ఓట్లు వచ్చేది అంతేగా. మరి మాకేది ప్రెస్ పుస్తకం కట్టింది. ఎక్కడికి ఎమ్మెల్యే కాడికి పోతే మేము రాసిస్తా ఉంటారు, మరి అక్కడ ఖర్చులు మేము భరిస్తామని అంటలేదుగా. ఊర్లో అందరిని అడుక్కుంటున్నాం. ఆ ప్రతి సంఘంలో కూడా అందరూ కూడా పాపం సాయం చేస్తారు. కానీ వాళ్ళకి సాయం చేస్తాం బుద్ధి పుట్టట్లా. కోట్లు కూడా చంపుకుంటారు, అన్ని గెలుచుకొని డాబా గడుచుకొని తింటారు వాళ్ళ పక్కన వాళ్ళే. ఎవరికి ఇస్తారు న్యాయం ఎక్కడుంది? ఇదే ఇటు చూసి అందరూ కూడా నన్ను ఒక పేదరాలు మాట్లాడుతున్నా. కనికరం ఉంటే పేదోళ్ళకి మీరు గెలిపేయాలి, అన్నీ కావాలి. మేము అప్పుడు మేము గెలిపేస్తాం. మీరు ఎక్కడెక్కడ తెగ తినేసి అమ్మ ఈ మధ్యలో ఉండే వాళ్ళు అందరూ కోట్లు కూడా చంపుకో ఊరికి పదివేలు ఇరవై వేలు ఇస్తున్నా బస్సు పెట్టుకుని నడిపించుకుంటారు అన్నిటికీ. మరి ఏది మాకేది పేదలకు ఏది ఉంటా ఇల్లు లేదు, తాగుతా నీళ్ళు లేవు, మరి ఏది?
శ్రీనుబాబు.
మరి కొన్ని రోజులు ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు?
రామకృష్ణారెడ్డి.
ఎందుకనండి?
ఎందుకంటే మా పార్టీ వాళ్ళు ఎందుకని ఉంటుంది అభివృద్ధి చేసిన అభివృద్ధి
ఈ నాలుగు సంవత్సరాల పరిపాలన బాగా జరగలేదు అంటున్నారు కదా ప్రజలందరూ.
బాగానే ఉంది,
ఏమైనా పథకాలు వస్తున్నాయి మీకు?
అన్నీ వస్తున్నాడు.
ఏమన్నాయా ఊరికి?
అని సమస్యలు చిన్న చిన్న సమస్యలు ఏముంటుంది, వచ్చిన మళ్ళీ చేస్తలే.
సీఎంగా ఎవరు గెలిపించుకుంటారు?
జగన్మోహన్ రెడ్డి.
ఎమ్మెల్యేగా ఎవరు గెలిపించుకుంటారు మీరు?
మా బ్రహ్మారెడ్డి
ఎందుకనండి?
ఏ నాలుగు సార్లు గెలిచిండు, మాకేం చేసిండు ఆయన? ఏ ఒక రోడ్డుకి
పరిపాలన బాగా జరిగింది అంటున్నారు కదా ప్రజలందరూ.
అక్కడ ఉండి ఒక కాలువకు ఒక నాలుగు కట్టలు సిమెంట్ వేయలేకపోయారు మా ఊళ్ళో ఇంతవరకు. ఏ ఏ ఏ ఏం జరిగింది అసలు? ఎక్కడ ఏం చేసిండు ఈ ఊళ్ళో? ఎక్కడన్నా ఒక కట్ట సిమెంట్ వేసిండా? గంగలగుంట గ్రామంలో చూపెట్టమను. ఒక కట్ట సిమెంట్ అయితే ఆయన బాగానే చేసినాడు మేము అనుకుంటాం. ఈ ఊళ్ళో చంద్రబాబు నాయుడు
సీఎంగా ఎవరు గెలిపించుకుంటారు? ఎంపీగా అండి?
శ్రీకృష్ణదేవరాయలు.
మరి కొన్ని రోజులు ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు మీరు?
మేము బ్రహ్మారెడ్డి గారిని.
ఎందుకనండి?
ఎందుకంటే మన ఇది వరకపొడిశాల ఈ వాటి గురించి చేస్తా అన్నాడు, దాని గురించి చేస్తాం.
ముఖ్యమంత్రిగా ఎవరిని గెలిపించుకుంటారు?
చంద్రబాబు నాయుడు పథకాలు అంటుండే కానీ అవి కొంతమందికి అందినాయి, కొంతమందికి అందలేదు.
దానివల్ల సంక్షేమం కానీ మరి ఈ అభివృద్ధి పదంలో ఏ ఏ వర్క్ చేయలే, ఒక బజారు కూడా చేయలే. అందుకే మాకేం పథకం రాలే.
మీకేమైనా పథకాలు వచ్చాయా? రోజులు ఎలక్షన్స్ రాబోతున్నాయి, ఎమ్మెల్యేకి ఎవరిని గెలిపించుకుంటారు?
జగన్నే.
ఎందుకని?
ఎందుకంటే అన్ని మంచి మంచి పథకాలు ఇస్తుంది, పింఛన్లు కానీ అన్ని ఇస్తుంది కాబట్టి.
పరిపాలన బాగా జరగలేదు అంటున్నారు ప్రజలందరూ.
ఊరు అంటారు, అనటానికి ఏమొచ్చా అంటూనే ఉంటారు.
ఏమైనా సమస్యలు ఉన్నాయా ఊరికి?
ఏమి లేవు.
డ్రైనేజ్ కానీ నీళ్ళ సమస్యలు కానీ?
నీళ్ళ సమస్యలు ఎక్కువ ఉండే, ఎటు ఎటు మోసుకోవాల్సి వస్తుంది. అది నీళ్ళు లేవు సరే ఊర్లో. అది రోడ్లు కూడా బాగలేవు, ఇట్లా రోడ్లు ట్యాంక్ రోడ్లు అవి బాగలేవులే.
రోడ్లు, సీసీ రోడ్లు.
అది.
కొన్ని రోజులు ఎలక్షన్స్ రాబోతున్నాయి, ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు?
ఎమ్మెల్యేగా జూలకంటి బ్రహ్మారెడ్డి గారిని.
ఎందుకనండి?
ఎందుకంటే మా పనులు పూర్తి కాలేదు, మట్టి రోడ్లు అంతే ఉన్నాయి, సిమెంట్ రోడ్లు వేయలేదు ఇంతవరకు, ఏ పని కాలేదు. రోడ్లు కూడా పెద్దగా ఏం బాగలేవు. దానివల్ల మట్టి పోతానికి వాటికి చాలా ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు మనం వచ్చే రోడ్డు కూడా సరిగ్గా లేదు, మొత్తం గుంతల మెట్లుగా ఉన్నాయి. దానివల్ల ఆయనకి పోసి అభివృద్ధి చేపిద్దామని అనుకుంటున్నాం.
పరిపాలన బాగా జరిగింది అంటున్నారు కదా.
ఏడ జరిగింది మేడం? చూసినావుగా, అటు కాలువలు అవన్నీ శుభ్రంగా ఉండయా, లైట్లు ఉండయా, మట్టి కూడా పోయలే. మీరు వచ్చిన రోడ్లో ఏమి చూసినావుగా, ఒక బిల్లు లేదు, ఐదు సంవత్సరాల నుంచి ఏమీ లేదు ఇంతవరకు.
ఎంపీగా ఎవరిని గెలిపించుకుంటారు?
ఎంపీగా శ్రీకృష్ణదేవరాయలు గారిని గెలిపిద్దామని.
సీఎం.
రామాంజనేయులు
మరి కొన్ని రోజులు ఎలక్షన్స్ రాబోతున్నాయి, ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు?
జేబీఆర్ని గెలిపించుకుందాం.
ఎందుకనండి?
ఒకసారి ఆయన కూడా చూద్దాం. ఇప్పుడు ఆయన ఇప్పుడు నాలుగు సార్లు ఐదు సార్లు ఆయన గెలిచాడు, చూసాం.
నాలుగు సార్లు గెలిచిండు.
ఒకసారి ఆయనకు అవకాశం ఇద్దాం, తప్పేముంది అక్కడ?
సంక్షేమ పథకాలు అభివృద్ధి చెందాయి అంటున్నారు కదా.
సంక్షేమ పథకాలు అంటే ఏ గవర్నమెంట్ వచ్చినా ఏ ఏ ముఖ్యమంత్రి వచ్చినా ఇస్తూనే ఉంటారు కదా.
ఏ ముఖ్యమంత్రి వచ్చినా ఈ పింఛన్లు అనేవి అందవు.
ఇప్పుడు ప్రతి గవర్నమెంట్ ప్రతి ముఖ్యమంత్రి ఒక ఒక విధానం పెట్టుకుని వస్తారు ప్రజల్లోకి. వాళ్ళు గెలిచినప్పుడు వాళ్ళు ఇస్తూనే ఉంటారు, అవి ఎవరికి ఆగవు కదా. ఇంకేముంది ప్రత్యేకంగా?
ఓకే, సీఎం గాంధీ.
సీఎం కానీ మనకు రాజధాని లేదు, మన గుంటూరు జిల్లాకి దగ్గరలో ఉంది లేదు. పిల్లల భవిష్యత్తు, మరి పిల్లల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని మరి మనకు రాజధాని కావాలి కదా, కంపెనీలు కావాలి కదా. అందుకని ఈయన మూడు రాజధాని అంటున్నాడు కదా, మరి అది మనకు చాలా దూరం ఉంది, అది అయ్యేది లేదు పాడయ్యేది లేదు.
మాకు ఒక్క రాజ్యాన్ని ఒక్క రాజధాని చేసి చంద్రబాబు నాయుడు కావాలి.
అందుకని ఇక్కడ ఎవరు వాళ్ళు ఉంటున్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి అవకాశం ఇద్దాం అనుకుంటున్నాం.
ఎంపీ గాంధీ.
ఎంపీ కంటే లోకల్ పార్లమెంట్ సభ్యుడు ఆల్రెడీ పనిచేస్తుండు, మనకి ఆయన కొనసాగిస్తే ఆయన బాగుంటుంది అనుకుంటున్నాం. ఆయన బయట నుంచి వచ్చిండు, మరి ఆయన ఉండొచ్చు పోవచ్చు, ఈయన ఎక్కడికి వెళ్తాడు?
ఓడిపోతే లేదమ్మా.
మరి కొన్ని రోజులు ఎలక్షన్స్ రాబోతున్నాయి, ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు మీరు?
రామకృష్ణ రెడ్డిని గెలిపించుకుంటామండి.
ఎందుకనండి?
ఎందుకంటే జగన్ పెట్టిన పథకాలు మంచి, అమ్మఒడి కానీ చేయూత కానీ, విద్యా దీవెన, వసతి దీవెన, పిల్లలకి ఇంగ్లీష్ మీడియం పెట్టాడు. అందుకని జగన్నే గెలిపించుకుంటాం మేము.
ఈ సమస్యలు ఏమైనా ఉన్నాయి ఈ ఊరికి?
నాకు తెలిసి సమస్యలు ఏమి లేవండి, అన్నీ బాగానే ఉన్నాయి. మా ఎమ్మెల్యే చేశాడు అన్నీ.
మీరు ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు?
మేము ఎమ్మెల్యే గెలిపించుకుంటాం.
రెడ్డి జూలకంటి బ్రహ్మారెడ్డి గారు.
పిన్నెల్లి రామకృష్ణారెడ్డి.
ఎందుకనండి?
ఎందుకని మా అభిమానం అది.
సీఎంగా ఎవరిని గెలిపించుకుంటారు?
జగన్.
పోతున్నాయి. ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు?
జూలకంటి బ్రహ్మారెడ్డిని.
ఎందుకనండి?
మాకు అభివృద్ధి జరగటానికి కోసం, మార్పు రావటం కోసం.
అభివృద్ధి చెందింది అంటున్నారు కదా.
అభివృద్ధి ఎక్కడ జరిగింది? ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది. ఎక్కడ జరగదు. బజార్లో ఊరు చూడ చూడండి మీరు కూడా, ఊర్లో సైడ్ కాలువ మట్లు కానీ ఎక్కడైనా తీసినట్టు ఉందేమో. కనీసం గ్రామంలో వచ్చే ప్రెసిడెంట్ గ్రాంట్లు కూడా ఊర్లో ఎవరు కానీ ఇట్లా వాళ్ళు కూడా తినట్లా. ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారు మంచోడు. ఎందుకంటే పోయినసారి కూడా ఆయన మంచి పనులు చేసిండు కాబట్టి ఆయన రాకుండా చేసిండు ఆయన పార్టీలో జగన్ గారు. అందుకు కావాల్సింది ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారు, పైన చంద్రబాబు నాయుడు గారు, ఇక్కడ లోకల్లో మటుకు బ్రహ్మారెడ్డి గారు.
కొన్ని రోజులు ఎలక్షన్స్ రాబోతున్నాయి, ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు?
పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గెలిపించుకుంటాం.
ఎందుకనండి?
మాకు అభివృద్ధి చేసిండు ఆయన, ఆయన మేము గెలిపించుకుంటాం.
సీఎంగా అండి?
జగన్మోహన్ రెడ్డి.
ఎలక్షన్స్ రాబోతున్నాయి, ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు మీరు?
మేము బ్రహ్మారెడ్డి గారిని.
ఎందుకనండి?
ఆయన మాకు మంచోడండి.
ఈ నాలుగు సంవత్సరాల పరిపాలన ఎలా ఉందండి మరి?
నాలుగు సంవత్సరాలు ఇక్కడ మట్టి కూడా పోయలేదు, సైడ్ కాలు మట్టి కూడా తీయలేదు.
పరిపాలన బాగా జరిగింది, అభివృద్ధి చెందింది అంటున్నారు ప్రజలు.
అన్ని ఒట్టి మాట్లాడండి, ఒక్క రోడ్డు అని చూపియండి. ఇదిగోండి చూడండి, చూడండి సైడ్ కాలువ కూడా వేయలేదండి, గచ్చు కూడా వేసిన వాళ్ళు లేడండి. అది లేదు, మేము బ్రహ్మారెడ్డి గారిని గెలిపించుకుంటాం.
సీఎం గా అండి?
సీఎం గారిని చంద్రబాబు గారిని.
కొన్ని రోజులు ఎలక్షన్స్ రాబోతున్నాయి, ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు?
ఎమ్మెల్యే
జూలకంటి బ్రహ్మారెడ్డి గారినా, రామకృష్ణారెడ్డి గారు?
రామకృష్ణారెడ్డి గారిని.
ఎందుకనండి?
ఎందుకంటే మాకు ఏదో చేసిండు మీరు.
ఈ పరిపాలన బాగా జరగలేదు అంటున్నారు కదా.
మాకు బాగానే జరిగేది.
సీఎం గా ఎవరిని గెలిపించుకుంటారు?
జగన్.
ఎవరిని గెలిపించుకుంటారు?
జూలకంటి బ్రహ్మారెడ్డి.
ఎందుకనండి?
ఎందుకంటే మాకు నీళ్ళే లేవు. నాలుగు సార్లు గెలిపించిన రామకృష్ణారెడ్డిని, నీళ్ళే లేవు, ఎట్ట గెలిపిస్తాం చెప్పు?
ఇంకేం సమస్యలు ఉన్నాయి ఇక్కడ?
మాకు నీళ్ళే సమస్య అసలుకి, అసలు లేవు, నీళ్ళు లేవు. బిల్లులు ఒక ఎస్పీ కార్యక్రమం లోన్ లేవు, ఒక ఇల్లు లేదు. ఇల్లు లేక మా ఆయన చిగురుపాడు ఎడుకొచ్చాడు బతుకుతాను వచ్చి.
ఏమైనా పథకాలు వచ్చాయా?
ఏమి ఇచ్చారు? ఆ మూడు రెండు సార్లు వచ్చింది ఇంక అంతే. ఏమైనా వచ్చిందా? ఏమి రాలేదా?
వయసు వాళ్ళకి వస్తున్నాయి అన్నారు పద్దెనిమిది వేలు.
ఏమి రాలేదు. ఆహా, బ్రహ్మారెడ్డిని గెలిపించుకుంటాం అంతే, అంత మించి లేదు.
రాబోతున్నాయి, మీరు ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు?
నాలుగు సార్లు రామకృష్ణారెడ్డి కోటేసిన ఆయన ఏం పనులు చేయలేదు. ఇదే బ్రహ్మారెడ్డి గారు చేస్తారన్న నమ్మకంతో మేము బ్రహ్మారెడ్డి గారికే చేయాలని అనుకుంటున్నాం.
సీఎం
సీఎంగా చంద్రబాబు నాయుడు వస్తే బాగుంటుంది.
ఈ పరిపాలన బాగుంది, పథకాలు బాగా ఇస్తున్నారని అందరూ అంటున్నారు ప్రజలు. మీకే మీకేం రాలేదా?
మాకేం రాలేదండి.
పేరు గురవయ్య.
మరి కొన్ని రోజులు ఎలక్షన్స్ రాబోతున్నాయి, ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు?
మాకు రామకృష్ణారెడ్డి గారు.
ఎందుకని?
మాకు ఆయన మంచి అభివృద్ధి చేసిండు.
అన్ని వస్తాయి మందికి.
మా ఇంట్లో ఎనిమిది ఓట్లు ఉన్నాయి.
చంద్రబాబు నాయుడుకి.
మరి కొన్ని రోజులు ఎలక్షన్స్ రాబోతున్నాయి, మీరు ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు?
రామకృష్ణారెడ్డి.
ఎందుకనండి?
ఎందుకంటే ఇంకా మా అభిమానం అది, ఆయనే రావాలని.
ఎవరు గెలిపించుకుంటారు?
జగనే.
ఎంపీ కండి?
ఏ ఆయన కుమార్.
మరి కొన్ని రోజులు ఎలక్షన్స్ రాబోతున్నాయి, ఎమ్మెల్యేకి ఎవరిని గెలిపించుకుంటారు?
బ్రహ్మారెడ్డి.
ఎందుకనండి?
ఆయనే మంచి చేస్తాడు.
ఎలక్షన్స్ రాబోతున్నాయి, ఎమ్మెల్యేకి ఎవరిని గెలిపించుకుంటారు?
మా బ్రహ్మారెడ్డి గెలిపించుకుంటాం మేము.
ఎందుకనండి?
ఎందుక మంచి పనులు చేస్తారు ఆయన. ఇదంతా దోపిడి రాజు రామకృష్ణారెడ్డి.
పథకాలు ఇస్తున్నారు, బాగుంది పరిపాలన.
మాకేం లేదమ్మా, పథకాలు మాకేం లేదు, పింఛన్లు మాకేం లేదు, బిల్డింగులు లేదు, మాకు ఏమీ లేదు. మా బ్రహ్మారెడ్డి ఇచ్చిన మంచోడు,
సీఎం గా అండి?
చదవమన్నాడు. మంచి.
మరి కొన్ని రోజులు ఎలక్షన్స్ రాబోతున్నాయి, మీరు ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు?
రామకృష్ణారెడ్డి.
ఎందుకనండి?
అంతే ఇంకా.
పథకాలు అన్నీ వస్తాయి. ఈ ఊరికి ఏమైనా సమస్యలు ఉన్నాయా?
మొత్తం తీరిపోయినాయి.
ఎలక్షన్స్ రాబోతున్నాయి, ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు?
మేము వెల్దుర్తి బ్రహ్మారెడ్డిని గెలిపించుకుంటాం.
ఎందుకనండి?
ఈయన బాగా చేయలేదు కాబట్టి.
పరిపాలన బాగా జరిగింది, బాగా చేస్తున్నారు అని పని అందరూ అందరూ అంటున్నారు కదా.
ఉల్లిగడ్డ ఉల్లిగడ్డలు కొనుక్కునేవి, ఉల్లిగడ్డలకు చిన్న చిన్న ఉల్లిగడ్డలు కొనుక్కునే, టమాటాలు కొనుక్కునే చేసిండు బాగానే. పెద్ద పెద్ద దెంగిండు. అది చిన్న చిన్న చేసిండు బాగానే. వెయ్యి ఇరవై వేల కానీ చుట్టూ చేసిండు, లక్ష రూపాయలు దెంగిండు. ఏటైతే ఏమైంది, అమ్మ ఊడి అన్నాడు, డబ్బులు ఇచ్చిండు, అమ్మాయి వాళ్ళని తీసుకుండు. ఏటైతే ఏమైంది, పెళ్లి కా పెళ్లి కానుక లేదు, మళ్ళీ కార్పొరేషన్ లోన్లు లేవు, మళ్ళీ నీళ్ళ గురించి ఏదైనా బోర్లు కానీ శీలకు బోర్లు కానీ ఈ ఐదు సంవత్సరాలు బస్టు పట్టించిండు. ఏముందాడ ఒక రోడ్డు లేదు. ఎవరికి చాలా ఇస్తానని ఆ ఐదు సంవత్సరాలలో నేను వేయకపోతే నాకు ఓటు వేద్దాడు మా ఎమ్మెల్యే. ఓటు వేయలేదు ఇంతవరకు, ఓటు వేపించుకుంటూ మాకు ఇంతవరకు ఏం చేయలేదు. మరి అందుకని ఆయన్ని మేము వద్దనుకుంటున్నాం.
ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు మీరు?
మేము రామకృష్ణారెడ్డిని.
ఎందుకని?
మాకు పనులు చేస్తుండని.
ఈ నాలుగు సంవత్సరాల పరిపాలన బాగా జరగలేదు అంటున్నారు కదా ప్రజలందరూ.
అంటారు, వారికి నచ్చినట్టు వాళ్ళు మాట్లాడతారు. అది నాకు అన్ని వచ్చినాయి.
పథకాలు వస్తున్నాయి మీకు? ఏమేమి వస్తున్నాయి?
అమ్మోడు వచ్చింది, రైతు భరోసా వచ్చింది, మరి పిల్లలకి చదువుకు వచ్చినాయి, ఏ అయితే వచ్చినాయి. ఆయన నాకు మంచోడే, ఏం లేదు.
మరి కొన్ని రోజుల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి, ఎమ్మెల్యేకి ఎవరిని గెలిపించుకుంటారు?
మాకు జేబీఆర్ గారే కావాలండి.
ఎందుకనండి?
అతనైతే మంచివాడండి వ్యక్తి. ఇప్పుడు ఇతను నాలుగు సార్లు చూసామండి, ఏం ఉపయోగం లేదు.
పరిపాలన బాగా జరిగింది అంటున్నారు కదా ప్రజలందరూ.
అంటుంటారు, ఒక మనిషి ఒక తీరుకు మాట్లాడుతుంటారు మేడం. మాకు జేబీఆర్ గారు కావాలి. ఇప్పుడు సీఎంగా చంద్రబాబు నాయుడు గారే అభివృద్ధి చేస్తారు.
సీఎంగా ఎవరు కావాలండి?